శారదా శారదాంభోజవదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖర భారతీం. శ్రీ శారదా జగద్గురుభ్యో నమః. మాసం మాసం మానసోల్లాసం కార్యక్రమాలు పన్నెండు నెలలు చక్కగా జరిగినాయి. పదమూడో నెల రెండవ సంవత్సరం ప్రారంభంలో అన్నదానం చిదంబర శాస్త్రి గారి ఉపన్యాసం మనకు లభించింది. అసలు మొట్టమొదటి సంవత్సరమే ప్రారంభంలోనే అన్నదానం చిదంబర శాస్త్రి గారిని పిలుద్దాం, వారు హనుమదుపాసకులు, ఆ స్వామివారి అనుగ్రహంతో వారి ఉపాసనా బలంతో చక్కగా జరుగుతుంది అని మేము సంకల్పించాం. అప్పుడు అనుకున్నాం లక్ష్మణ మాస్టర్ గారు మేమంతా ఫోన్ చేసి, అప్పుడు వారికి ఫోన్ చేస్తే వారు వేరే కార్యక్రమాల్లో కాశీలో ఉండి వేరే వేరే కార్యక్రమాల్లో బిజీగా ఉన్నారు. నేను ఉగాది తర్వాతగానే లభ్యం కానండి అన్నారు. సరే, అది పెద్దలు వేరే వారు వచ్చారు, వారితో సంవత్సరం చక్కగా జరిపోయింది. ఈ రెండవ సంవత్సరం కూడా చక్కగా నిర్విఘ్నంగా జరగాలని అమ్మవారు ఇప్పుడు నిర్ణయించారు. కాబట్టి వారి యొక్క ఉపాసనా బలంతో, ఆ ఆంజనేయ స్వామి వారి అనుగ్రహంతో ఈ సంవత్సరం కూడా నిరాటంకంగా నిర్విఘ్నంగా ఈ కార్యక్రమాలు జరుగుతాయని మనం ఆశిస్తూ, అన్నదానం చిదంబర శాస్త్రి గారి సంస్కృతాంధాల్లో మంచి దిట్ట, పాతకాలపు పండితులు, కేవలము పాండిత్యము సంస్కృతము తెలుగు ఈ పాండిత్యంలో మొదట పాఠశాలల్లో పనిచేశారు. మన ప్రాంతీయులే, ఇక్కడ ఆరేపల్లి అగ్రహారమే వారిది. ఈ ప్రాంతాల్లో కొంతకాలం ఉద్యోగం చేసి ఒంగోలులో సంస్కృత కళాశాలలో సంస్కృత లెక్చరర్గా చేశారు. అప్పుడు మన చెరువు సూర్య సత్యనారాయణ శాస్త్రి గారు ప్రిన్సిపాల్ గారు అక్కడ. ఆ తర్వాత తిమ్మసముద్రం వెళ్ళారు, గోరంట్ల వెంకన్న గారి కాలేజీకి. తిమ్మసముద్రంలో అక్కడ ఉపన్యాసకులుగా చేశారు. ఇట్లా కళాశాలలో ఉపన్యాసకులుగా చేస్తూ చేస్తూనే ఈ సాహిత్యము, సంస్కృత సాహిత్యాన్ని కూడా చక్కగా లోతుగా అధ్యయనం చేశారు పెద్ద పెద్ద పండితుల దగ్గర.
తెలుగు సాహిత్యం బోధిస్తూ, తెలుగు బోధిస్తూ పిల్లలకు సంస్కృత సాహిత్యాన్ని కూడా అధ్యయనం చేసి వాటిల్లో కూడా పరీక్షలు అవి ఉత్తీర్ణులై చక్కగా సంస్కృత సా ఆంధ్ర సాహిత్యాలలో ఈ ఉన్నటువంటి మర్మాలన్నింటినీ కూడా, స్వారస్యాలన్నింటినీ కూడా దేశానికి అందించటమే కాకుండా ఇంకొక భాగం ఆధ్యాత్మిక భాగంలో కూడా వారు విలసిల్లుతూ ఉన్నారు. అందరికీ తెలుసు, అన్నదానం చిదంబర శాస్త్రి గారు అంటే చక్కగా ఆంజనేయ స్వామి మీద చక్కగా ఉపన్యాసం చెబుతారు. ఆ ఒక్క ఆంజనేయ స్వామే కాదు, హనుమదుపాసకులు ఆంజనేయ స్వామి కాదు, అన్ని ఆధ్యాత్మిక ఉపన్యాసాలు చాలా రమ్యంగా చక్కగా చెప్తారు అనేటువంటి పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి మనిషి వారు మనకు ఇక్కడికి ఈరోజు విచ్చేయటం అనేటువంటిది మా ఆహ్వానాన్ని మన ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు ఖాళీ చేసుకొని ఇక్కడికి విచ్చేయటం అనేటువంటిది మనం అదృష్టంగా భావిస్తున్నాం. ఇంకొకటి వారిని గురించి చెప్పాలి, తప్పనిసరిగా చెప్పాలి. ఏంటంటే మన అయోధ్యలో రామమందిర నిర్మాణానికి అవసరమైనటువంటి విగ్రహం క్రింద యంత్రం పెడతారు. అది అస్మాపి యాతి దేవత్వం మహద్భిః సుప్రతిష్ఠిత అన్నారు. రాయి అయినప్పటికీ కూడా మహాత్ములు, తపస్సంపన్నులు దానికి సంబంధించినటువంటి యంత్రాన్ని తపశ్శక్తితో ధారపోసి ప్రతిష్ఠిస్తే అది దేవత్వాన్ని పొందుతుంది అని మన శాస్త్రం చెబుతోంది. అప్పుడు ఆ రామయంత్రం, ఆ రాముడి విగ్రహం కింద యంత్రాన్ని పెట్టడం కోసం ఆ యంత్రానికి రామమంత్రం చేసి ధారపోయవలసి వచ్చింది. ఆ భాగ్యం వారికి కలిగింది. రామచంద్రుడు వారిని ఎంచుకున్నారు. సరే, శ్రీరామచంద్రుడి అనుగ్రహం వారికి లభిస్తే వారు మా అందరికీ కూడా అనుగ్రహాన్ని కాస్త పంచారు. మీ అందరూ కూడా దీంట్లో భాగస్వాములు కండి, యథాశక్తిగా చేయండి అని చెప్పి అన్నారు. ఆ భాగ్యాన్ని కూడా మా అందరికీ కలిగించినటువంటి మహనీయులు, అలాంటి మహాత్ములు ఈ రోజున విచ్చేయటం, ఈరోజు ఆ తపశ్శక్తితో ఆ యంత్రంతో ఈరోజు మన అయోధ్యలో రాముని యొక్క దర్శనం మనం ఎంతమంది వేలాది మంది లక్షల మంది జనాలు వచ్చి దర్శించుకోవడం జరుగుతున్నది. కాబట్టి అలా రామచంద్రుని అనుగ్రహానికి కూడా పాత్రులైనటువంటి మహనీయులు ఈరోజు విచ్చేయడం చాలా విశేషం. కాబట్టి మనం ఎక్కువ సమయం తీసుకోకూడదు. అధ్యక్షుని తొలి పలుకులు అన్నారు కదా అని చెప్పి గంటసేపు నేనే చెబితే బాగుండదు. కాబట్టి వారికి అవకాశం ఇద్దాం. దయచేసి వినయంతో వారిని ప్రార్థిస్తూ ఉన్నాం. వారి ఉపన్యాసాన్ని కొనసాగించవలసిందిగా. పెద్దన చేసిన రసాభాస, ఆయన పెద్దన, అందరికంటే పెద్దన, గండపెండేరం వగైరా మరి పొందినటువంటి మహనీయులు. ఆయన గురించి మొన్న మన లీలామోహన్ రావు గారు వాళ్ళు కూడా చెప్పారు. అలాంటి పెద్దన రసాభాస చేశాడట. ఏం చేశాడు ఏమిటి అనేటువంటిది మనకు వీరు శాస్త్రి గారు వివరిస్తారు. దయచేసి వారిని వారి ఉపన్యాసాన్ని కొనసాగించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
కలిధ్వంసకము, అవునా? అది కలిధ్వంసకం అంటంలో ఉద్దేశం.
తీసేసేయండి. మనకు చక్కటి ఉపన్యాసం మనం విన్నాం. ఎప్పుడూ ఒక శ్లోకం చెప్పుకుంటుంటాం. సంగీతమపి సాహిత్యం సరస్వత్యాః సనద్వయం ఏకం ఆపాతమధురం అన్యది ఆలోచనామృతం అని. ఆలోచనామృతం ఏంటో ఇప్పుడు చూసాం మనం. ఆ మొత్తం ఆ దృశ్యం అంతా ఇప్పుడు చూపించారు. సాహిత్యం ఎప్పుడు కూడా ఆలోచిస్తే చాలా అమృతంగా ఉంటుంది. మరి ఎంత లోతు ఉందో చూడండి మరి పెద్దన యొక్క కవిత్వంలో. అంత లోతుగా వెళితే కానీ ఆ కవిత్వంలో స్వారస్యము, ఆ రసాభాస ఎందుకు చేశారు, ఆ రసాభాస చేయటం అవసరమే అనేటువంటి నిరూపించారు. మరి అది ఎప్పుడు కూడా మహాకవులు రాసినటువంటి గ్రంథాలు బాగా తరిచి చూడాలి, నోటికి రావాలి ముందు వారు రాసింది. ఇవాళ చదువుల్లో అది నోటికి రావాల్సిన పని లేదు, చదువులు అట్ట తగలబడ్డాయి. పూర్వకాలంలో అన్నీ నోటికి రావాలి. మేము ఒక ఎస్సే రాయాలి అంటే, మాఘకావ్యంలో ఒక ఎస్సే రాయాలంటే ఈ శ్లోకం నుంచి ఆ శ్లోకం దాకా శ్లోకాలన్నీ కంఠపాఠం చేసేవాళ్ళం. ఆ శ్లోకాలు మనసులో పెట్టుకొని అక్కడ ఎస్సే రాసేవాళ్ళం, భాష వచ్చు కాబట్టి. కాబట్టి మనకు స్క్రిప్ట్ నోటికి రావాలి. వారికి ఎన్ని పద్యాలు వచ్చినాయో చూడండి మరి ఈనాటికి కూడా. కాబట్టి ఆ విధంగా అల్లసాని పెద్దనే స్వయంగా ఆయన మా చెబుతున్నట్లుగా మనకు అనిపించింది. ఆ శ్లోకాలకు వెతుక్కోవటం కానీ పదాలకు వెతుక్కోవటం కానీ ఎక్కడన్నా మనకు కనిపించలేదు అసలు. కాబట్టి ఆ ఆ విధంగా మనకు ఎప్పుడైతే కావ్యం నోటికి వస్తుందో, గట్టిగా వస్తుందో, కంఠస్థం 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 అని మన వాళ్ళు కంఠశోషతో పలికేవాళ్ళు. ఇప్పుడు ఆ కంఠశోష లేదు, వాళ్ళకి శో శోష మిగిలిపోయింది. కాబట్టి అట్లా కంఠస్థం చేయాలి. ఆ చదువులు పోయినాయి, ఆ రోజులు పోయినాయి. కాబట్టి చక్కగా అల్లసాని వారి యొక్క మా దేంట్లో స్వ మా స్వారోచిష మనుచరిత్రంలో ఆ స్వారస్యాన్నంతా కూడా రసాభాస విషయమంతా కూడా చెప్పినటువంటి అన్నదానం చిదంబర శాస్త్రి గారికి శతధ సహస్రధ మన సంస్థ తరఫున, మన అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, శ్రోతృస్పందన కూడా కూచిభొట్ల ఎవరు చక్రవర్తి మాస్టారు విన్నటువంటి శ్రోతల నుంచి స్పందన మాకు ఇలా అనిపించిందండి అని చెప్తారు కదా. అది
అన్నదానకులోద్భూతం అన్నదానకులోద్భూతం శ్రీ చిదంబర శాస్త్రిణం శ్రీ చిదంబర శాస్త్రిణం శ్రీరామోపాసకం వందే శ్రీరామోపాసకం వందే హిందూ శక్తి వివర్ధకం హిందూ శక్తి వివర్ధకం. ఈ మహానుభావులు వారు హైందవ జాగృతి మీద ఆయన చెప్పిన ఉపన్యాసాలు నేను కొన్ని విని ఉన్నాను. నిజంగా ఆర్ఎస్ఎస్ కానివ్వండి, తర్వాత అటువంటి భావజాలం ఈనాటి యువతకి అవసరమైనటువంటి హైందవ భావజాలాన్ని చక్కగా చేస్తూ వస్తున్నారు. కాబట్టి ఆ హిందూ శక్తిని వివర్ధించే విధంగా చేశారు. వారికి నా నమస్తలు తెలియజేస్తున్నాను. అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
పదమూడవ నెల కార్యక్రమాన్ని రసరంజకం చేసి మరి కర్ణపేయమైనటువంటి విషయాలు హృదయంగమంగా అందించినటువంటి అన్నయ్యకి, అన్నదానం చిదంబర శాస్త్రి గారికి సప్రశ్రయ ప్రణతులు. అలాగే కొండంత దేవుడికి కొండంత పత్రి పెట్టలేం, అయినప్పటికీ యథోచితంగా మాసం మాసం మానసోల్లాసం సంస్థ తరఫున ప్రప్రథమంగా అన్నయ్య శాస్త్రి గారి యొక్క కరకమలాల మీదకుండా వారికి దుశ్శాలువ సమర్పణ అనంతరం శ్రీమన్నారాయణ గారు పుష్పమాలతో అలంకరిస్తారు. దుశ్శాలువాతో హరి అన్నయ్య శాస్త్రి గారు. ఆ తరువాత వారికి నూతన వస్త్రములను కూడా కూచిభొట్ల శ్రీనివాస శర్మ మాసం మాసం మానసోల్లాసం సంస్థ పక్షాన అందజేస్తూ ఉన్నారు. అలాగే వారికి మా గురువు గారు వేదాల సీతారామాచార్యులు గారు రచించినటువంటి జనన మరణాల గుట్టు అన్న పుస్తకం వారికి అందజేయమన్నారు, వారి అందజేస్తున్నాను. అలాగే వారికి ప్రశంసా పత్రాన్ని మరియు నగదు పారితోషికాన్ని మాసం మాసం మానసోల్లాసం పక్షాన నల్లూరు లక్ష్మీనారాయణ భట్టాచార్యులు మరియు విఖనస ఇద్దరు కలిపి సంయుక్తంగా అందజేస్తున్నారు. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఉండండి, ఇస్తా. తర్వాత మాధవాచార్యులు గారు, నారాయణం మాధవాచార్యులు గారు ఆయుర్వేద వైద్యులు, వారు గురువు గారి యందు అనుగ్రహంతో అదే వారి మీద సభక్తికంగా సమర్పిస్తున్నారు ఫలాలు. తర్వాత మా ద్వితీయ వార్షికోత్సవానికి ప్రవేశించిన సందర్భంగా మా అన్నయ్య నల్లూరు లక్ష్మీనారాయణ భట్టాచార్యులు గారు మాట్లాడతారు.
చాలా అదృష్టం ఇవాళ అన్నదానం చిదంబర శాస్త్రి గారు ప్రసంగం. నేను వారిని ఈ కోణంలో చూడటం ఇదే ప్రథమం. చక్కగా ప్రసంగించారు. అయితే వారు మరొక అవకాశాన్ని మాకు ఇవ్వాలి. కారణం ఏంటంటే ఆధ్యాత్మిక ప్రసంగం కూడా ఒకసారి ఏర్పాటు చేయవలసిందిగా మా హరి అన్నయ్య శాస్త్రి గారిని కోరుతున్నాను. వారి చేత ఈ సంవత్సరమే ఆధ్యాత్మిక ప్రసంగం కూడా చేయవలసిందిగా ఏర్పాటు చేయవలసిందిగా కోరుతాను. అవకాశాన్ని అన్నదానం చిదంబర శాస్త్రి గారు ఇస్తారని ఆశిస్తూ నాన్న.
తరువాత విఖనసాచార్యులు వారు ప్రత్యేకించి వారి ఆత్మీయంగా అన్నయ్య గారిని అభినందిద్దాం అనుకున్నారు. వందన సమర్పణకి మనకి ఫణి అని చాలా యువకుడు ఈ కార్యక్రమాన్ని విని నేను కూడా స్పందించాలి అని వందన సమర్పణ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరొకసారి మనం వచ్చే వచ్చే నెల కార్యక్రమాన్ని అధ్యక్షుల వారి యొక్క మాటలలో విందాం. వచ్చే నెల కార్యక్రమం ఎప్పుడు ఎవరిది అనే విషయం మనం చెప్పుకుంటాం, మన ఆనవాయితీ. శ్రోత్ర మహాశయులు అందరూ కూడా మీరు మరొక నలుగురికి చెప్పి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. అందరి బాధ్యత, మీరే సూత్రధారులు, పాత్రధారులు, మనం అంతా కూడాను.
అమ్మవ సరస్వతి అమ్మవారు ఎప్పుడు మీరు సాహిత్యాన్ని పట్టుకొనే వేళ్లాడుతున్నారు, సంగీతం కూడా ఉంది అని గుర్తు చేసింది మొన్న. అందువలన రేపు వచ్చే నెల కార్యక్రమం సంగీత కార్యక్రమం పెడదామని ఒక ఆలోచన. కాబట్టి ఆ సంగీతం శాస్త్రీయ సంగీత విభావరి అనేటువంటి కార్యక్రమం ఉంటుంది. రంగ్ నాలుగో తేదీ ఆదివారం, ఆగస్టు నాలుగో తేదీ ఆదివారం నాడు ఉంటుంది సాయంకాలం. రంగావధ్యల పానకాల లక్ష్మీ నరసింహారావు గారని ఆయన పోస్ట్ మాస్టర్గా చేసి రిటైర్ అయినారు, సబ్ పోస్ట్ మాస్టర్గా గుంటూరులో. ఆయన శాస్త్రీయ సంగీత విభావరి ఉంటుంది. కావున అందరూ ఇచ్చేసేసి ఆపాత మధురమైనటువంటి ఆ సంగీత విభావరిలో మీరు పాల్గొని చక్కగా ఆనందించవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఆగస్టు నాలుగో తేదీ సాయంకాలం ఉంటుంది. దయచేసి మీతో పాటు తలా ఒక్కొక్కరు ఒక్కొక్క శ్రోతను కూడా తీసుకురావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. వందన సమర్పణ ఫణి.
ప్రభాకర్ గారు అబ్బాయి, ప్రభాకర్ గారు అబ్బాయి, చిన్న అబ్బాయి.
అందరికీ నమస్కారం అండి.
అందరికీ నమస్కారం అండి. గురువుగారు ఇక్కడికి వచ్చి ఇంత తెలుగులో ఆ విధమైన పాండిత్యం, ఆయన ఎన్నో విషయాలు చాలా చక్కటి విశ్లేషణతో వివరంగా సవివరంగా మనకి చెప్పారండి. తెలుగు మీద ఇంకా చాలా ఇష్టం, ప్రేమ పెరుగుతాయి. తెలుగుని అందరూ మర్చిపోతున్నారు. ఇప్పుడు అంతా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ అయిపోయినాయి. ఆ ఇంగ్లీషు మోజులో పడి తెలుగు యొక్క గొప్పతనం, తెలుగు యొక్క అందం అనేది మనం మర్చిపోతున్నామండి. పిల్లలు తెలుగులో పలకటం, స్పష్టంగా పలకటం, రాయటం కూడా రాని పరిస్థితి ఉందండి. ఇవాళ మనందరం, నేను ఒక చిన్న తండ్రిని, నాకంటే పెద్దవాళ్ళు చాలా గొప్పవాళ్ళు, పెద్దవాళ్ళు, మంచి మేధావులు ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరూ కూడా వాళ్ళ పిల్లల్ని ఈ ఫోన్ అనే ఒక మాయా ప్రపంచం నుంచి బయటపడేసి తెలుగు, మన అమ్మలాంటి తెలుగు భాష వైపు మరలేదట్టు, ఆ తెలుగు భాష ఇంగ్లీష్ భాష నుంచి తరలి వచ్చి తెలుగు భాషని తన మె మెదడులోకి దాన్ని ఇముడ్చుకునేటట్టుగా చేస్తారని, నాతో పాటు నాకంటే పెద్ద తల్లిదండ్రులు చేస్తారని, చెయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గురువుగారు ఇందాక ఊపిరి కూడా తీసుకున్నారా లేదో అన్న సందేహం వచ్చిందండి. అంత అనర్గళంగా దాన్ని చెప్పారు. నాకైతే మతి చెదిరిపోయిందండి. మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చాను. ఎటు వెళ్ళిందో కూడా తెలియదు, హిమాలయ అంచు దాకా వెళ్ళింది వెళ్ళింది. అంత జ్ఞానం నిజంగా అలాంటి జ్ఞాని ముందు నేను నుంచునే అర్హత నాకు వచ్చినందుకు నాకు చాలా సంతోషం. చాలా thank you గురువుగారు, చాలా కృతజ్ఞతలు. సారీ ఆంగ్లంలో చెప్పాను.
తర్వాత మనకి మొదటి నెల నుంచి ఇప్పటి వరకు వీడియో రూపంలో శాశ్వతంగా ఎన్ని సంవత్సరాలైనా యూట్యూబ్లో ఉండిపోయే విధంగా, ఇక్కడ రాలేని వాళ్ళు కూడా చూడడానికి వీలుగా, మళ్ళా మళ్ళా చూడటానికి వీలుగా మనకు అందజేస్తున్నటువంటి చిరంజీవి ఏ రూపాయి పెద్దగా ఇవాళ మనం ఇచ్చింది రేపటికి అయిపోతుంది, కానీ అతను డెడికేటెడ్ పర్సన్. నేను మాసం మాసం మానసోల్లాసం ఉన్నంత కాలము, జరిగినంత కాలము అవిచ్ఛిన్నంగా నేను ఈ శ్రమ చేస్తాను అని మన అందరి ముందు వాగ్దానం చేస్తున్నారు, చేశారు కూడా. అలాంటి చిరంజీవికి మనము ప్రథమ వార్షికోత్సవం ముగింపు సభ కాస్త ఆలస్యమైంది, అంచేత అతన్ని అప్పుడు మనం సన్మానించుకోలేకపోయాము. అయినప్పటికీ మాసం మాసం మానసోల్లాసానికి తిలకధారి అయిన అతని పేరు కూడా తిలక్ కాబట్టి వేదిక మీదకి అతను వచ్చి అన్నదానం చిదంబర శాస్త్రి గారి అంత పెద్ద విజ్ఞాన ధనుల చేత చిన్న సన్మానాన్ని అందుకొని, మళ్ళా నీవు మాత్రం మాకు అండగా ఉండాలి, ఏ కార్యక్రమం ఉన్నా రద్దు చేసుకోవాలి. తర్వాత వస్తున్నా.
నాన్న వారి వారి చేతికి ఇవ్వండి. అన్నదానం వారికి ఇస్తే ఆయన పూలు చల్లుతారు. ఆ పిల్లవాడికి కాస్త మీరు వృద్ధిలోకి రావాలి. అతను ఎంత ఇదనంటే ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానీ సరే, మనకి చివరికి శాంతి మంత్ర పఠనంతో, అదే వందన సమర్పణ అయిపోయింది, శాంతి మంత్ర పఠనంతో ఈ కార్యక్రమం ముగుస్తుంది. గురువుగారితో ఎవరన్నా ఛాయాచిత్రాలు తీసుకోదలుచుకుంటే మన శాంతి మంత్ర పఠనం అనంతరం వేదిక మీదకు వచ్చి వారితో ఫోటోలు దిగవలసిందిగా కోరుతున్నాను.
శాంతి మంత్రానికి ముందుగా ఆగస్టు మూడవ తారీఖు అయింది అని చెప్పి ఇప్పుడు క్యాలెండర్లో చూసాం. కాబట్టి అది వారితో ఒకసారి సంప్రదించి ఆ కార్యక్రమం నిర్ణయించడం. కార్యక్రమం కార్యక్రమే సంగీత విభావరి మూడో తారీఖు, ఆగస్టు మూడో తారీఖు. ఆ శాంతి మంత్రంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం, ముగిద్దామండి. శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఎంఏ ఎంఫిల్ పిహెచ్డి అండి ఇతను. సాంస్క్రిట్లో కేవీకేలో చదివాడు, విద్యాపీఠంలో ఆచార్యం చేశాడు, పిహెచ్డి కూడా అయిపోయింది. పేటేరు స్కూల్లో తెలుగు పండితుడిగా చేస్తున్నాడు. మా శిష్యుడు, మా స్కూల్ విద్యార్థి అన్నమాట. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. అందరూ అమ్మవారి మందిరంలోకి వెళ్ళి ప్రసాదం తీసుకొని వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం.